శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో పదకొండవ ఒక భాగంగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒకసారి చూద్దాం. దేవతలు దేహాదులు ఉన్నాయని మంత్రాల ద్వారా తెలుస్తుంది మనకి. ఇంద్రుడు మొదలైన శబ్దాలు ఒక ఒక సేనాపతి పోస్ట్ అన్నట్టుగా అర్థమవుతుంది. ఆ పదవుల్లో ఎవరున్నా కానీ వారికి ఇంద్రుడనే పిలుస్తారని తెలుస్తుంది. అంటే ఇక్కడ జగత్తు ఒక శబ్దం నుండి పుట్టిందంటే అట్లా ఉపాదానం ఏదైతే అది ఒక ఇంద్రుడు, అట్లా ఒక శబ్దం ద్వారా గుర్తుపెట్టుకుని ఒక ఉపాదానంగా బ్రహ్మ నుండి అట్లా పుట్టిందని అర్థం కాదు. అంటే ఆ శబ్దం వ్యవహార వ్యవహారానికి తగిన ఒక అర్హమైన వ్యక్తి ద్వారా ఆ శబ్దం పుట్టిందని చెప్పబడుతుంది. ఇక్కడ జగత్తు శబ్దం వల్ల పుట్టిందని ఎలా తెలుస్తుంది? పుడుతుందని ఎట్లా? ప్రత్యక్ష అనుమానాల చేతన, ప్రత్యక్షంగా అనగా శృతి ప్రామాణ్య విషయంలో ఇతర ఆపేక్షలు ఏమీ లేదు కాబట్టి దానికి ఆ పేరు. అనుమానం అనగానేమో స్మృతి అని. ఈ శృతిని స్మృతులు కూడా సృష్టి శబ్దపూర్వకమైన చూపుతున్నాయి. ఇక్కడ మనసులో దేవతలను గూర్చి వీళ్ళు అనుకుంటూ దేవతలు సృష్టించారని, ఇక్కడ రక్త ప్రధానమైన దేహంలో ఆనందించే వాళ్ళని వాళ్లే మనుషులని సృష్టించారని, ఇక్కడ ఇందవాహ చంద్రలోకంలో నివసించే వాళ్ళని, ఇక్కడ పితృదేవతలు వచ్చారని, ఇట్లా పవిత్రమైన సోమాన్ని తమలో ఉంచుకుని కప్పినవని, అటువంటి ఏమో గ్రహాలని గ్రహాలను సృష్టించాడని, రుక్కులను పొందేవంటే స్తోత్రాలు సృష్టించాడు. అప్పుడు అవి రుక్కులుగా విశ్వాన్ని స్తోత్రాల ద్వారా ప్రయోగం పొందేవని విశ్వమంతా అట్లా శస్త్రాలు ప్రయోగించే శస్త్రాలను స్తుతించడం వల్ల అవి ప్రయోగించి ఉపయోగం పొందారని. ఇక్కడ ప్రజలు అనగా సృష్టించబడినవి అంటే పుట్టినవని అర్థం అని సృష్టించారని చెప్తారు. ఇక్కడ శృతివాక్యానికి ఇక్కడ ఇక్కడ మనస్సుతో వాక్కుని మిథునంగా కలిపాడు. అంటే మనస్సులో వేదవాక్కును ఒక స్మరించాడు అంతే ఇట్లా అని చెప్తున్నారు. ఇట్లా వాక్యాల చేత అక్కడ సృష్టి ఒక శబ్దపూర్వకమైనదని వినిపించబడుతుంది కదా అని ఇప్పుడు ఇంకా నెక్స్ట్ భాగం ఈరోజు చెప్పుకుందాం.
స్మృతి రపీతి అనాది ప్రవృత్తయ, అది కాని నాశనము కాని లేనిది, నిత్యము దివ్యము అయిన వేద స్వరూపమైన వాక్కు ముందుగా బ్రహ్మచేత ఆవిర్భవింప చేయబడింది. దీనివల్లనే ఈ జగత్ వ్యవహారం అంతా నడుస్తున్నది అని స్మృతి కూడా చెప్పుచున్నది. ఈ వాక్కును విడవటం అనగా సంప్రదాయాన్ని, గురు శిష్య పరంపరను ప్రవర్తింప చేయటమే అని గ్రహించాలి. అనాది నిధనాయ అయిన వాక్కుకు మరొక విధమైన విడవటం అంటే సృజించటం కుదరదు కదా. అట్లే నామ మహేశ్వర, ఆ మహేశ్వరుడు ప్రాణుల నామరూపాలను, కర్మల ప్రవృత్తిని సృష్ట్యాదిలో వేద శబ్దాల ద్వారానే చేశాడు అని సర్వేషాం నిర్మమే. ఆ పరమేశ్వరుడు సృష్టి ప్రారంభంలో అందరి పేర్లను, వేరు వేరు కర్మలను, వేరు వేరు కట్టుబాట్లను వేద శబ్దాల సహాయంతోనే చేశాడు అని కూడా స్మృతులు చెప్పుతున్నాయి. మరొక విషయమేమనగా, చేయదలిచిన పని చేసేవాడు దాన్ని చెప్పే శబ్దాన్ని ముందుగా స్మరించి తర్వాత పని చేస్తాడు అనేది మనకందరికీ ప్రత్యక్షమే. అట్లే సృష్టికి పూర్వం స్రష్ట అయిన ప్రజాపతికి కూడా వైదిక శబ్దాలు మనస్సులో ఆవిర్భవించాయి. తరువాత అతడు వాటికి సంబంధించిన అర్థాలను, విషయాలను సృష్టించాడని తెలుస్తుంది. అందుచేతనే సా అసృజత, అతడు భూహ అన్నాడు, అలా అని భూమిని సృజించాడు ఇత్యాది శృతులు మనస్సులో ఆవిర్భవించిన భూరాది శబ్దాల వలనే భూరాది లోకాలు సృజించబడ్డాయని చూపుతున్నాయి అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ రేపు చెప్పుకుందాం, దీనికి వివరాన్ని చెప్పుకుందాం. ఇక్కడ నాశనం లేనిదని, నిత్యము దివ్యము అయిన ఒక వేద స్వరూపమైన వాక్కు బ్రహ్మచేత పలకపడుతుందన్నమాట. అట్లా పలుకుతం వల్ల ఒక జ జగత్ వ్యవహారం అంతా నడుస్తుందని స్మృతి కూడా చెప్తుంది కదా. ఈ వాక్కు అనేది అతని ద్వారా విడవటం అనగా సంప్రదాయాన్ని అంటే గురు శిష్య పరంపరను ప్రవర్తింప చేయడమే అని గ్రహించాలి. అనాదిగా ఒక వాక్కు మరొక అనాదిగా వచ్చే వాక్కును మరొక విధమైనగా విడవటం అంటే సృజించడం కుదరదు కదా. అట్లే మహేశ్వరుడు ప్రాణుల నామరూపాలను ఒక కర్మల సృష్ట్యాదిలో వేద శబ్దాల ద్వారానే చేశాడని, ఆ పరమేశ్వరుడు సృష్టి ప్రారంభంలో ప్రారంభంలో అందరి పేర్లు వేరు వేరు కర్మల రూపంగా ఎవరికై ఏదైతే అది అట్లా వేరు వేరు కట్టుబాట్లను వేద శబ్దాల సహాయంతోనే చేశాడు అని స్మృతులు చెప్తున్నాయి కదా. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, పని చేసేవాడు దాన్ని చెప్పే శబ్దాన్ని ముందుగా ఒక స్మరించి ఆ పని చేస్తాడనేది మనకందరికీ ప్రత్యక్షమే కదా. అట్లే కూడా సృష్టికి పూర్వం కూడా ఒక స్రష్ట అయిన ప్రజాపతికి కూడా వైదిక శబ్దాలు మనస్సులో ఆవిర్భవించాయని, ఆ వైదిక శబ్దాలు మనస్సులో ఆవిర్భవించిన తర్వాత అతడు వాటికి సంబంధించిన అర్థాలు అంటే విషయాలు సృష్టించాడని తెలుస్తుంది కదా. అందుకని ఇక్కడ భూహ అన్నాడు. అంటే అలా అనగానే అలా భూమిని సృజించాడని ఇత్యాది శృతులు మనసులో ఆవిర్భవించిన ఇంకా భూరాది శబ్దాల వల్లనే భూరాది లోకాలు సృజించబడ్డాయని చెప్తు చూపుతున్నాయి కదా అని చెప్తున్నారు అన్నమాట. ఇలా ఏదైనా శృతి స్మృతుల ఆధారంగానే జరుగుతున్నాయని వివరంగా చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ దేవతాధికరణంలో పదకొండవ భాగంగా చెప్పుకున్నాం. పదకొండవ భాగం సంపూర్ణం.